ధ్యానంలో కూర్చున్నాం. ఇంటింటా ధ్యానంలో కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు ఇక్కడ ధ్యానం చేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరం ప్రతిరోజు కూడా మన దినచర్యలో భాగముగా ఈ యొక్క ధ్యానమును కూడా ఒక
జగిత్యాల శ్రీమతి స్వర్ణమాల పత్రి గారి మార్గదర్శకత్వంలో ఆరు సూర్యనారాయణ పిరమిడ్ ధ్యాన క్షేత్రం జగతియాల తృతీయ వార్షికోత్సవం తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం గోమాత సందర్శకురాలు భాగ్యనగరం సీనియర్ పిరమిడ్ మాస్టర్ శివపార్వతి మాతాజీ, డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారు శాసనసభ్యులు అవనిగడ్డ, శ్రీ నారం శివప్రసాద్ గారు సీనియర్ పిరమిడ్ మాస్టర్, శ్రీ వెలగపూడి లక్ష్మణ్ గారు గుంటూరు జిల్లా అధ్యక్షులు, శ్రీమతి రాజకుమారి కృష్ణా జిల్లా ప్రెసిడెంట్.
అలవాటుగా ఇష్టంతో చేయాలి. ఈ సాధన చేయటం ద్వారా మనల్ని మనం ఉన్నతముగా తీర్చిదిద్దుకుంటాము. ధ్యానం వల్ల మానసిక ప్రశాంతత, ఆరోగ్యము, ఆనందము, అలానే మరి ముఖ్యముగా అఖండమైనటువంటి ఆత్మజ్ఞానమును పొందుతాము.
ఉదయం ఎనిమిది గంటలకు అల్పాహారం మరియు మధ్యాహ్నం పన్నెండు గంటలకు భోజన ఈ సందర్భంగా ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు కోడూరు మండలం అన్ని గ్రామాలలో ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ అందరికీ ఆత్మీయ ఆహ్వానం.
ఈ జ్ఞానము ద్వారా మనం ఎలా జీవిస్తున్నాము, ఏమిటి, ఏమేం చేయాలి, ఏం మాట్లాడాలి అనేది అన్నీ కూడా మనకి స్పష్టంగా తెలుస్తాయి.
విశ్వవ్యాప్త పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ పితామహ డాక్టర్ పత్రిజీ గారి ఆశీస్సులతో శ్రీమతి స్వర్ణమాల పత్రి గారి మార్గ
ఈరోజు నుంచి ధ్యాన మార్గంలోనికి వచ్చిన మాస్టర్స్ అందరికీ మరియు దివి నుండి భువికి దిగి వచ్చిన దివ్యాత్మ స్వరూపులు అందరికీ కూడా అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియచేసుకుంటూ మాకు ఇంత అద్భుతమైన అవకాశాన్ని కలిగించినందుకు ధన్యవాదం తెలియజేసుకుంటున్నాం. ధ్యానంలో కూర్చుందాం. ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస. శ్వాస అంటే ముక్కు రంధ్రముల గుండా గాలి సహజముగా సరళముగా లోపలకు వెళుతూ మరల బయటకి వస్తూ ఉంటుంది. ఒకసారి ఇలా గాలి లోపలకు వెళ్ళి మరల బయటికి రావడాన్ని ఒక శ్వాస అంటాము.
ఈ మనం చేయవలసిన పని ధ్యానం అంటే ఏం లేదండి. చక్కగా కదలకుండా హాయిగా స్థిర సుఖ ఆసనంలో కూర్చోవడం మాత్రమే. అలా కూర్చుని శ్వాసను గమనించడమే మనం చేయవలసినది. ఏ పని లేదండి ఇంక మనం చేయాల్సింది. ఆఖరి ఒక్క నిమిషము స్థిర సుఖ ఆసనంలో కూర్చున్నాం. ఈ భూమి మీద ఏది కూడా శాశ్వతము కాదు. ఏదైతే శాశ్వతమో అని తెలుసుకున్నామో ఆ సత్యాన్నే మనం పట్టుకుందాం. ఆత్మే సత్యము, ఆత్మే అన్నిటికంటే ముఖ్యమైనది. ఆత్మతోనే మనం అనుసంధానమై ఉన్నాము. మనల్ని మనం ప్రతి ఒక్క క్షణం నా యొక్క ఆత్మతో నేను అనుసంధానం అయి ఉన్నాను, నా అంతరాత్మతో అనుసంధానం అయి ఉన్నాను, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను. నా అంతరాత్మ నా ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఏవైతే అవసరమో వాటిని అన్నింటినీ నా అంతరాత్మ నాకు సంపూర్ణముగా అందిస్తూ ఉన్నందుకు నా అంతరాత్మకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఏ భగవంతుడు అయితే నాలో ఉన్నాడు అని నేను తెలుసుకున్నానో ఆ భగవంతుడు ప్రతి ఒక్కరిలో కూడా ఉన్నారు.
చేతులు ముందుకనండి, నెమ్మదిగా కళ్ళను తెరుస్తూ అరచేతులను చూసుకోండి. చేతులు నెమ్మదిగా ముందుకంటూ అరచేతులను చూసుకోండి. అందరూ ఎవరి అరచేతులను వాళ్ళే చూసుకోండి, పక్క కాదు. ఎవరి అరచేతులని వాళ్ళే చూసుకోండి. గట్టిగా క్లాప్స్ కొట్టండి. One two one two three one two one two. గట్టిగా. Very good.